హలో అండి, welcome back to our channel Odisha lo me andhra ammayi. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ వెజిటేబుల్ సలాడ్ అయితే మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. అంటే మనం ఒకే రోజులో తినే అవసరం లేదు, ఒక 1 వీక్ స్టోర్ చేసుకొని తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. రోజుకు ఒక్కసారన్నా కూడా తీసుకోవాల్సిన ఫుడ్ ఏమన్నా ఉన్నది అంటే ఈ సలాడే. అలానే మనం ప్రతిరోజు చేయలేం కదా, అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే 1 వీక్ అలా స్టోర్ చేసుకోవచ్చు. ఈ సలాడ్ కోసం దోసకాయలు, క్యారెట్, ముల్లంగి అయితే మీద తొక్కంతా కూడా తీసుకొని ఒక క్లాత్తో అయితే ఎక్కడ వాటర్ లేకుండా ఇలా శుభ్రం చేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. మీకు కావాలంటే కొంచెం పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత చాలామంది పెద్ద ముక్కలు తినడానికి ఇష్టపడతారు కదా, వాళ్ళ కోసం అయితే కొంచెం పెద్ద సైజ్ అయితే కట్ చేసుకోవాలి. ఇందులోనే ఒక్కొక్కటి ఒక్కొక్క బెనిఫిట్ అయితే ఉంది. క్యారెట్ తినడం వల్ల పంటికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి, కంటికి కూడా చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇంకా ముల్లంగి అంటారా, దీనివల్ల బీపీ షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇంక ఈ దోసకాయ వలన కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దోసకాయ కూడా తీసుకోవడం వల్ల అందులో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, హెల్త్కి కూడా చాలా మంచిది, కిడ్నీకి చాలా ఉపయోగపడుతుంది. అంటే ఇలా మూడిట్లో కూడా చాలా మంచి ప్రయోజనాలే ఉన్నాయి. తర్వాత కారం కోసం అయితే పచ్చిమిర్చి తీసాను ఒక 4-5. తర్వాత ఉప్పు కూడా వేసి కొంచెం నిమ్మరసం కూడా వేసుకోండి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు అలా షేక్ చేసి పక్కన పెట్టేయాలి. ఒక రోజంతా కూడా ఇలా ఊరనివ్వాలి. ఉసిరికాయ ఊరుతుంది కదా, అలా ఊరుతుంది. అన్నంలోని సైడ్ డిష్కి అయితే చాలా బాగుంటుంది. ప్రతిరోజు తినలేం కదా ఇలాంటివన్నీ కొనుక్కొని, ఇలా ఒకసారి చేసి పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.